అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని పరమ పూజ్య శ్రీ మాతాజీ నిర్మలాదేవి సహజ యోగా ట్రస్ట్ ఏపీ ఆధ్వర్యంలో శుక్రవారం బీచ్ రోడ్లో మహిళా జాగృతి మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగానే సహజ యోగ ధ్యానం పరిచయం పేరిట ప్రత్యేక సదస్సు చేపట్టారు. అనంతరం రాష్ట్ర కమిటీ ప్రతినిధి పద్మావతి మాట్లాడుతూ ఐక్యరాజ్య సమితి మహిళా సాధికారత లక్ష్యంగా ప్రతి ఏటా జరుపుతున్న మహిళా దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు చెప్తున్నామన్నారు. సహజ యోగాని అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రజలందరికీ తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో సహజ యోగా ప్రతినిధులు పాల్గొన్నారు.
ఒక సిస్టమ్ కనిపెట్టారండి. ఆ సిస్టమ్ సహజయోగ. అది ఏమంటే మనలోనే కుండలిని శక్తి ఉంటుంది. ఆ కుండలిని శక్తి రైజ్ అయ్యి మనకి సెవెన్ ప్లెక్సెస్ అంటారు మెడికల్ సైన్స్లో అయితే, మన తెలుగులో అయితే చక్రాలు అంటారు. ఆ చక్రాలన్నింటినీ దాటుకొని ఆ సహస్రారం పైకి వచ్చినప్పుడు మనకి ఆల్ పర్వేడింగ్ పవర్తోని మనలో ఉన్న ఎనర్జీ ఐక్యం అవుతుంది. ఐక్యం అయినప్పుడు మనలో ఆ చక్రాల్లో ఏవేవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ క్లియర్ అవుతాయి. జనరల్గా లేడీస్కి ఏంటంటే ఈ హార్ట్ చక్ర వీక్గా ఉంటుందండి. ఇది చేయడం వలన వాళ్ళు స్ట్రెంగ్త్ అయ్యి మంచిగా సమాజంలో ముందుకెళ్ళగలుగుతారు. వాళ్ళకి ఆ ధైర్యం వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు వాళ్ళని శక్తులు అంటారండి. అందుకే ఆ ధైర్యం వాళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళు ఈ సహజయోగం చేయడం వలన వాళ్ళకి సమాజంలో అంటే స్ట్రెంగ్త్ అవ్వడానికి ఉపయోగపడుతుందండి.
నమస్తే అండి. ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే శుభాకాంక్షలు అందరికీ. ఈ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా మా సహజయోగ ట్రస్ట్ నుంచి ఆంధ్రప్రదేశ్ నుండి ప్రతి సంవత్సరము కూడా ఈ ఉమెన్స్ డే జరుపుకుంటున్నాము. మహిళా సాధికారతే లక్ష్యంగా ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేని ఐక్యరాజ్య సమితి ప్రతి సంవత్సరం మార్చి ఎనిమిదిన నిర్వహిస్తోంది. మేము ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ప్రతి సంవత్సరం మార్చి ఎనిమిదో తారీఖు ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే జరుపుకుంటున్నాము. దాంట్లో భాగంగానే ఈ ఈ విశాఖపట్నంలో శ్రీ మహాశివరాత్రి సందర్భంగా కూడా ఈ సహజయోగ మెడిటేషన్ని అందరికీ పరిచయం చేస్తున్నాము ఈ మొబైల్ స్టాల్ ద్వారా. అలాగే ప్రతి స్కూల్స్, కాలేజెస్ అండ్ డ్వాక్రా గ్రూప్స్, గర్ల్స్ ఆర్ఫనేజెస్ ప్రతి ప్రతి ఒక్కరికి కూడా ఈ సహజయోగ ధ్యానాన్ని మేము ఈరోజు అందిస్తున్నాము. అలాగే శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు సహజయోగ ఫౌండర్. ఆవిడ ఒక ఆదర్శ గృహిణి, అలాగే ఒక వీర వనిత, ఆదర్శ ఆదర్శ మహిళ కూడా. శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు మహాత్మా గాంధీ గారి ఆశయాలను అనుసరించి ఆయన సబర్మతి ఆశ్రమంలో ఆయనతో పాటు ఉంటూ డాక్టర్ చదువుతూ యుక్త వయసులో ఆవిడ nineteen forty two quit India ఉద్యమంలో పాల్గొని జైలుకి కూడా వెళ్ళి వచ్చిన మహోన్నతమైన వ్యక్తి శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు. శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు ఈ సహజయోగ ఫౌండరు. ఆవిడ ఈ సహజయోగాన్ని నైన్టీన్ సెవెంటీ మే ఫిఫ్త్ రోజు ఆవిడ తెలుసుకొని మానవాళి అంతా ఆధ్యాత్మికంగా, మానసికంగా ప్రశాంతంగా ఉండాలి, ఆత్మ ఆధ్యాత్మిక ఉన్నతి పొందాలి అనే ఉద్దేశంతో ప్రపంచంలోని నూట డెబ్బై ఐదు దేశాలకి ఈ సహజయోగాన్ని అందించారు. ఆవిడని ఆదర్శంగా ఈరోజు మేమంతా కూడా చాలా కాలం నుంచి సహజయోగ మెడిటేషన్ చేస్తున్నాము. ముఖ్యంగా మహిళలు ఈ సహజయోగ మెడిటేషన్ చేయడం ద్వారా, ఈ సహజయోగ చేయడం ద్వారా ప్రతి ఒక్కరూ కూడా ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవచ్చు. ఇన్ బ్యాలెన్సింగ్ బ్యాలెన్స్డ్గా ఎలా ఉండాలి అనేది నేర్చుకోవచ్చు. ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు. ప్రతి మహిళ కూడా తన కుటుంబాన్ని ఆదర్శంగా ఉంచుకోవచ్చు. పిల్లల్ని సక్రమ మార్గంలో పెంచుకోవడం, వాళ్ళని ఎలా లీడ్ చేసుకోవాలి, కుటుంబాన్ని ఎలా లీడ్ చేసుకోవాలి, ఒక వర్కింగ్ ఉమెన్ ఆ వర్కింగ్ అవర్స్లో వాళ్ళ తోటి ఉద్యోగులతో ఎలా ప్రవర్తించాలి, ఎలా హ్యాండిల్ చేసుకోవాలి, ఎలా గ్రోత్ని పెంచుకోవచ్చు, నిర్భయంగా ఎలా ముందుకు వెళ్ళొచ్చు అనేది ఈ సహజయోగ మెడిటేషన్ బ్యాలెన్స్డ్గా ఎలా ఉండాలనేది నేర్పిస్తుంది. ప్రశాంతంగా ఉండగలుగుతాము. మొత్తం మహిళలే కాకుండా మొత్తం కుటుంబం అంతా కూడా ప్రేమతో, ఆప్యాయతతో ఉంటూ ప్రశాంతంగా హాయిగా జీవనం కొనసాగించే విధంగా ఈ సహజయోగ మెడిటేషన్ మనకు నేర్పిస్తుంది.